తెరుసుకుందే కోడెలాగల్లే అప్ప పుల్లలా చేదు నమిలిందే రామ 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 తలకు పోసుకుందే నా నేల తల్లే అలికి పోసుకుందే ముగ్గు సుక్కల్లే సత్తి ముటల్లే సగబెట్టుకుందే బాయి దుర్గ తెల్లా తెల్లాని పాలధారలల్ల పల్లె తెల్లారుతుంటదిరా గంటలు మెడలోన చెంటాగా మోగుతా ఉంటాయి నాగలి భుజన పెట్టుకుంటే దోస్తులు చేయసినట్టే రా కొట్టు గోదా పక్కన ఉంటే కొండంత బలగం ఉన్నట్టురా చల్లగాలి మోసుకొచ్చేరా సేను శిలకలము చెట్లు దారి పొడుగు సెట్ల కొమ్మలా రాలుతున్న పూల సప్పట్లు గట్టి మోపలు కాల్వ కట్టులు సుమట